హాయ్ అండి, welcome back to my channel. Banglore lo RayalaSeema Ammai. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. సో ఇది వచ్చేసి నేను రియల్ లైఫ్లో చూసాను అనమాట. సో ఈ వీడియో ఏంటంటే, మనము డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో అలాగే డబ్బులు ఖర్చు చేయడం కూడా అంతే ముఖ్యమండి. ఇది వచ్చేసి ఈ వీడియోలో ఇదేనండి. సో ఇది ఎలా అంటే, ఇది రియల్ లైఫ్లో వచ్చేసి నేను చూశాను, విన్నాను అనమాట. అందుకు నేను ఈ వీడియోనైతే ఇలా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అది ఎలా అంటే, ఒక పెద్దవాళ్ళు వచ్చేసి ఇలా చెప్తున్నారనమాట. ఒక 10 రూపాయలు అయితే నువ్వు ప్రజెంట్ సంపాదిస్తున్నావు కదా, సో 10 రూపాయలు సంపాదిస్తున్నావు కాబట్టి 20 రూపాయలు ఖర్చు చెయ్యి, ఏం పర్లేదు అని చెప్పారనమాట. ఇలా పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు నేను కూడా పక్కనే ఉన్నాను. సో నాకు అప్పుడు అర్థం కాలేదు, ఎందుకబ్బా డబ్బులేమో 10 రూపాయలు సంపాదించి ఆ తర్వాత ఖర్చు చేసేటప్పుడు 20 రూపాయలు ఇలా ఇస్తున్నారు, నాకు అర్థం కాలేదు ఆ లాజిక్ ఏంటో. తర్వాత నేను తెలుసుకున్నది ఏంటంటే, ఫస్ట్ అయితే కష్టపడి ఒక 10 రూపాయలు తీసుకొచ్చి మన చేతికి ఇచ్చారనుకోండి, మనం ఖర్చు చేయమని ఇంకొక 10 రూపాయలు ఇచ్చి 20 రూపాయలు ఇగో తీసుకొని వెళ్ళి ఏదైనా ఖర్చు చేయిపో అని ఇస్తే వాళ్ళు ఫస్ట్ అయితే ఖర్చు చేస్తారు. రెండో రోజు కూడా అలానే జరుగుతుంది. 10 రూపాయలు తీసుకొని వస్తే 20 రూపాయలు మళ్ళీ ఖర్చు చేయమని చెప్తే 20 రూపాయలు ఖర్చు చేస్తారు. సో ఇలా ఖర్చు చేయడం వల్ల వాళ్ళు ఎంత ఒక 10 రూపాయలు మనము సంపాదించడానికి ఎంతగా కష్టపడుతున్నాము, రోజు మొత్తము సంపాదించితే గానీ ఒక 10 రూపాయలు మన చేతికి రాదు. అలాంటప్పుడు మనము ఖర్చు చేసేటప్పుడు 20 రూపాయలు ఎలా ఖర్చు చేయబుద్ధి అవుతుంది కదా, కష్టం అవుతుంది కదా. ఫస్ట్ ఒక 2 రోజులు 3 రోజులు ఖర్చు చేస్తాం, కానీ రాను రాను వచ్చే కొద్దీ ఎలా అవుతుందంటే, అరే మనం 10 రూపాయలు కష్టపడ్డానికి ఒకరోజు మొత్తము మనము చెమట వస్తే మనకు 10 రూపాయలు చేతికి వచ్చింది, 20 రూపాయలు అనేది చాలా తక్కువ టైంలోనే అటు పోయి ఇటు వచ్చేపాటికి 20 రూపాయలు కూడా అయిపోతుంది. సో మనం కష్టపడేదానికి రోజు మొత్తం కష్టపడితే మనకు ఎంత వస్తుంది, 10 రూపాయలే వస్తుంది, మనం ఖర్చు చేసేదేమో డబల్ అవుతుంది. సో ఇదైతే మంచి పద్ధతి కాదు అని వాళ్ళు తెలుసుకున్నారు. ఇప్పుడు మనం ఏదైనా చెప్పామనుకోండి, అలా కాదు ఇలా అని అనుకోండి, ఎవ్వరు మాట వినరు. వాళ్ళకు గట్టిగా వాళ్ళకై వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళకు ఆ దెబ్బ తగులితేనే, ఎదురు దెబ్బ తగులితేనే వాళ్ళకనేది అర్థమవుతుందనమాట. ఇప్పుడు మనం చెప్పామనుకోండి, వాళ్ళు అస్సలు లెక్క చేయరు.
మనం అసలు ఆ మాట చెప్పే మాటకే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఒక 10 రూపాయలు సంపాదిస్తున్నావు, సో సంపాదన స్టార్ట్ అయింది, ఎంతో కొంత మీరు వెనకేసుకోండి అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారనమాట. 4 రాళ్ళనే వెనకేసుకోండి అని చెప్తూ ఉంటారు. సో ఆ మాట వాళ్ళు వినరనమాట. సో వాళ్ళు ఇలా చెప్తే వినరని పెద్దవాళ్ళు వచ్చేసి అటు చెప్పేవాళ్ళు అనమాట. 10 రూపాయలు సంపాదించి 20 రూపాయలు ఖర్చు పెట్టు, అప్పుడు నీకు అర్థమవుతుంది అని చెప్పేవాళ్ళు అనమాట. సో ఇలా ఇది కూడా ఒక మంచి పద్ధతి. ఎందుకంటే ఇప్పుడు 10 రూపాయలు సంపాదించి 20 రూపాయలు ఖర్చు చేయాలంటే వాళ్ళకు 2-3 రోజులకు వాళ్ళకి అర్థమవుతుంది, మనం అంత కష్టపడి దానికి డబ్బులు ఖర్చు చేస్తున్నాము, ఇది తప్పు, మనము వేస్ట్ చేయకూడదు, ఇలా ఖర్చు చేయకూడదు, 10కి 10 రూపాయలు మనము సంపాదించే మార్గమే చూడాలి కానీ ఇలా వేస్ట్గా అయితే చేయకూడదు, ఖర్చులు చేయకూడదు అని వాళ్ళకు అర్థమవుతుందన్నమాట. ఇలా మనకు ఈ డబ్బుల విషయం వచ్చేసి మనకు ఇంట్లో ఉండే వాళ్ళకు అలాగే మన పిల్లలకు కూడా ఇలా డబ్బులు ఎక్కువ ఖర్చు చేయకుండా రూపాయికి రూపాయి పోగు చేసే విధంగా వాళ్ళకు కూడా మనం నేర్పించుకుంటే వాళ్ళు కూడా వేస్ట్గా అమౌంట్ అనేది ఖర్చు పెట్టుకోకుండా సేవ్ చేసుకునే మార్గం అయితే ఏర్పాటు చేసుకుంటారు. ఆ దారి అయితే వాళ్ళు చూసుకుంటారనమాట. సో నేను ఇక్కడ ఏం చెప్పేదంటే పెద్దవాళ్ళు ఏం చెప్పినా కూడా అందులో ఒక అర్థమైతే ఉంటుంది. సో వాళ్ళకు అనుగుణంగా మనము వాళ్ళు చెప్పేదానికి మనము కూడా అలానే పాటించామనుకోండి, మన లైఫ్ కూడా చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమని మనం అనుకోవాలండి. ఎప్పటికైనా కూడా మనం సంపాదించేదానికి అలాగే ఖర్చు పెట్టేదానికి కంపేర్ చేసుకొని చూసుకోవాలండి. ఎందుకంటే మన సంపాదన ఎంత ఉంది, మన ఖర్చులు ఎంత ఉన్నాయి అని ఆలోచించి ఖర్చు చేసుకుంటే మొత్తం అందరూ ఫ్యామిలీలో ఉండే అందరూ హ్యాపీగా ఉంటారు. సో ఈ విధంగా మనము అమౌంట్ అనేది కొంచెము చూసుకొని ఖర్చు అనేది తగ్గించుకుంటే మన లైఫే కాకుండా మన చుట్టూ ఉన్న అందరూ కూడా హ్యాపీగా ఉంటారండి. సో ఇవాల్టి వీడియో వచ్చేసి ఇదేనండి. 10 రూపాయలు సంపాదించి 20 రూపాయలు ఖర్చు చేస్తే మన లైఫ్ ఎలా ఉంటుంది అనేది నేనైతే ఈ వీడియోలో చెప్పానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much అండి.